చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేకమైన ప్రజా వ్యతిరేక విధానం తీసుకునేదే కాకుండా ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రారంభించి కాలేజీ విద్యార్థులు ఉచితంగా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో వైద్య చేరువ చేసేదే కాకుండా వైద్య సేవలను కూడా ప్రజలకు చేరువ కూడా చేయడం జరిగింది కూటం ప్రభుత్వము వారు ఏదైతే ఎన్నికల ప్రణాళిక విరుద్ధంగా అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి ఓ జీవో తీసుకొని వచ్చేసి పది మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తుంటే ప్రజాభిప్రాయం ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజెప్పాలని చెప్పేసి కోటి సంతకాల సేకరణ అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యయనంలో ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది ఈ అరవై రోజుల్లో అంటే అక్టోబర్ పదవ తేదీ నుంచి ఇది ప్రారంభమైతే ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేల మంది కూడా సంతకాలు సేకరించాలని చెప్పి ఒక అసెంబ్లీ నియోజకవర్గం పెట్టేది దానికి భిన్నంగా కూడా ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఈ రోజు ఈ సంతకాలన్నీ కూడా ఈ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పెట్టడం జరిగింది మేము కూడా ఊహించలేదు ఇంత పెద్ద ఎత్తున కూడా సంతకాలు సేకరణ అనేది కూడా జరుగుతుంది ఈ అసెంబ్లీ నియోజకవర్గం దీనిలో విద్యార్థులు అంటే విద్యార్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘం కావచ్చు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన సంఘము అలాగే మేధావులు ట్రేడ్ యూనియన్ అనేక రకాల కూడా ప్రతి ఒక్క సైతం అని చెప్పేసి ముందుకొచ్చి కూడా సంతకాల సేకరణ కూడా స్వచ్ఛందంగా కూడా సేకరించడం జరిగింది అందుకోసమే ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను ఇప్పటికే మీ అందరు కూడా చూశారు ఈ రోజు నవంబర్ పన్నెండవ తేదీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఎలా కూడా ర్యాలీ జరిగిందో ప్రవేదిక వ్యతిరేకంగా ఇప్పటికే గమనించారు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి నాయకులు అందరూ కూడా వెంటనే కూడా దాన్ని ఉపసంహరించుకోండి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీ తీసుకొని రావాలని చెప్పి అలాగనే తీసుకొని రాకపోతే మేము ఇవన్నీ ఏదైతే సేకరించినామో ఇవన్నీ కూడా జిల్లా ఆఫీస్ కి ఆఫీసు తీసుకొని పోతున్నాం పదైదో తేదీ అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుంచి పెద్ద ఎత్తున జిల్లాలోనే అందరూ కూడా ర్యాలీగా పోయి అన్ని కూడా అన్ని నియోజకవర్గాల్లో సేకరించే సంతకాలు సేకరించే కూడా విజయవాడకి కూడా పదహైదవ తేదీ చేర్చబోతున్నామని చెప్పి కూడా తెలుస్తున్నారు ఆ ర్యాలీలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా కోరుకుంటూ ఆ తర్వాత పదిహేడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున రాష్ట్రం నుంచి ఏదైతే హెడ్ ఆఫీస్ కు వచ్చాయో అన్ని తీసుకొని పోయి గవర్నర్ కు సమర్పిస్తాము కూడా కోటి సంతకాలు కోటి సంతకాలని మేము మొదట కానీ కోటి సంతకాలకు పైపడి కూడా ఈ రోజు సంతకాలు రావడం జరిగింది నేను అందుకోసమే నేను చెప్తున్నాను ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే కూడా విత్తనా చేసుకోండి ప్రైవేటీకరణ అనేది కూడా లేకుంటే ఈ రోజు ప్రజలు ఏదైతే కోటి సంతకాల సేకరణలో కూడా భాగస్వాములే సంతకాలు పెట్టారో ఆ సంతకాలే మీ ప్రభుత్వానికి కూటం ప్రభుత్వానికి ఉరితాలు అవుతాయి భవిష్యత్తులో అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తే కూడా అనేకమైన ప్రభుత్వాలు కూడా పడిపోయి చరిత్ర చదువుకోమని చెప్పి నేను అడుగుతున్నాను బ్రిటిష్ సామ్రాజ్యం అనేది కూడా బ్రిటిష్ బ్రిటిషర్లు కూడా ప్రజల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా ఆ రోజు ఈ దేశాన్ని కూడా స్వదేశం మనకే కూడా అప్పజెప్పి ఆ రోజు పోయిన విషయాన్ని కూడా మీరు గమనించాలి ప్రజాస్వామ్యం అంటే ఏమి ప్రజల యొక్క అభిప్రాయం అంటే ఏమీ కూడా గౌరవించాల్సిన బాధ్యత లేకుంటే నేను చెప్పినట్లుగా ఈ సంతకాలే మీకు ఉరితాలుగా అయితే చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను అందుకోసమే పదో తేదీ జరగబోయే ర్యాలీలో ఈ జిల్లా ఆఫీస్ నుంచి వైఎస్ఆర్ ఆఫీసు కొద్ది అందరు కూడా పాల్గొనాలని చెప్పేసి పదిహేడవ తేదీ జరగబోయే ర్యాలీలో అందరూ పాల్గొనాలని చెప్పేసి ప్రైవేట్ పైన చేయడం వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో టీడీపీ వాళ్ళు ఎన్ని ఆంక్షలు విధించినా జనాల వద్ద కార్యకర్తల ఫోటో ఉంటే వాళ్ళని బెదిరించినా కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు చేపట్టే ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఈరోజు అనంతపురంలో మా టార్గెట్ అరవై వేలు అయితే ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యక్షంగా గవర్నర్ గారికి పేద పత్రం అందిస్తూ ప్రైవేట్ కన్నా వద్దని చెప్పి చేపట్టడం జరిగింది అంటే మీరు చేపట్టే ప్రజా వ్యతిరేక కార్యక్రమ ప్రతి ఒక్కదానికి కూడా వైఎస్ఆర్ సిపి చేపట్టే కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం ప్రజల మద్దతు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైనా సరే ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ చేసే పరిస్థితి లేకుండా మీరు ఇమ్మీడియట్ గా ప్రభుత్వం చెప్పి చెప్పాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తాం